హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అండి మనం గత ఇరవై మూడు రోజుల నుంచి ధర్నా చేస్తున్నాం. ఈ రోజు ఇరవై మూడవ రోజు, అంటే ఇరవై ఐదో తారీఖుని మంగళవారం పూట. తరం పోయినా తత్వం మారకూడదు, లక్షలు పోయినా లక్ష్యం మారకూడదని ఒక సంభవంతో మనం అందరం కూడా ధర్నాలో దిగామండి. అంటే నా గురించి మీ గురించి కాదు, మన ఊరు గురించి, రేపటి తరం కోసం. అయితే ఏంటి అంటే ఈరోజు విజృంభించి మొత్తం ఎలాగైనా సరే ఊరినంతగా స్తంభించేలాగా ఓఎన్జీసీ కార్యకలాపాలన్నీ ఆపివేసి, లారీలు వ్యాన్లు అన్నీ ఆఫ్ చేసి డ్యూటీకి ఎవరు వెళ్ళకుండా మేము అందరం కూడా ఇక్కడ ధర్నాలో దిగామన్నమాట. ఇక్కడ ఏంటంటే వంట వార్పు అన్నీ కూడా ఇక్కడే పెట్టామన్నమాట. రండి చూసేద్దాం. మీరు కూడా ఓడలరేవులో ఉన్న ప్రజలు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే వెంటనే మీరు వచ్చి మా ధర్నాలో కూడా పాల్గొని అది అందరికీ మీరందరూ రేపటి తరానికి ఒక బలంగా మారాలని కోరుకుంటూ ఒక చిన్న వీడియో.
ఇరవై నాలుగో తారీఖుని రాత్రి పదకొండు గంటల నుంచి జరుగుతుందండి. ఇది నైట్ పగలు రాత్రి లేకుండా చేసేది ప్రతి ఒక్కరి గురించి కూడా. వచ్చిన వాళ్ళందరినీ కూడా డ్యూటీ నుంచి ఉదయం పూట వచ్చిన వాళ్ళందరినీ కూడా రివర్స్ పంపించేసి, మా ముఖ్య డిమాండ్లు ఏంటంటే ముఖ్యంగా మా ఊరిని దత్తత తీసుకోవాలి, ఉన్న ఊర్లో ఉన్న ఉపాధులన్నీ కూడా ఉద్యోగం చదువుకున్న వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి, అలాగే సిఎస్ఆర్ నిధులు ఇక్కడ నిధులు తీసుకెళ్ళి అమలాపురం కడిస్తంభం కట్టడానికి, ఎర్రంతి దగ్గర కట్టడానికి వాడుతున్నారు. అవన్నీ కూడా మానుకొని ముందు మా ఊరు డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు ఆడపడుచు నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళు అందరూ కూడా వచ్చి ధర్నాలో ఉన్నారన్నమాట. రోడ్డు మీదే వంట వార్పు అన్నది కూడా పెట్టుకున్నారన్నమాట. ఓఎన్జీసీ పెద్దలు అమలాపురం సీఐ గారు వచ్చారన్నమాట. మరిన్ని అప్డేట్ కోసం ఫాలో చేయమా ఉంటాను.